ఈరోజు వరంగల్ జిల్లా మండలం Chennaraopet A seven news reporter Jannu Seenu coverage. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మల్లయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఎన్సీసీ పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్మేట్స్ అరవై మంది చెన్నారావుపేట జిల్లా ప్రజా పరిషత్ సెకండరీ పాఠశాల భవనంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించు అనంతరం ఉపాధ్యాయులు వి లక్ష్మీనారాయణ, కృష్ణమూర్తి గురువులు మాట్లాడుతూ, కనిపించిన దైవం కన్నా కనిపించే గురువులే మిన్నా అని చెప్పటానికి ఆనాడు విద్య చెప్పి మర్చిపోయే ఇలా సంవత్సరాలైనా ఇంతటి ఆదరణ అభిమానులతో మమ్ములను ఆదరించి గ్యాదర్ చేసి ఘనంగా సన్మానించి షీల్డులు ప్రదానం చేసిన విద్యార్థులను మర్చిపోలేం. చదువు నేర్పిన ఉపాధ్యాయులు విద్యార్థులకు కూడా షీల్డులు ప్రదానం చేయడం సంతోషం. వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన పూర్వ విద్యార్థులు ఒకరిని ఒకరు ఆనందంగా పలకరించుకొని సంతోషపడ్డారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించుకుందాం. చదివించిన తల్లిదండ్రులను, ఉపాధ్యాయులకు రుణపడి ఉందాం. కార్యక్రమం విందు భోజనం ఏర్పాటు చేయడం పాల్గొన్న ఎంపీటీసీ ఉల్లేరావు, రజిత, జన్ను స్వరూప, యుగేందర్ కుమార్, సాంబయ్య, శ్రీలత, మల్లయ్య విద్యార్థులు కలిసి ఈ సమ్మేళనం విజయవంతం చేయడం జరిగింది.
మెలుగుతూ ఉండేవారు. తర్వాత నేను కూడా ఇక్కడ రెండు సంవత్సరాలు కిరాయి ఉన్నాను బండారు సత్యం. దాదాపు నేను ఏడో తరగతిలో మీకు అందరికీ క్లాస్ టీచర్ ఉండేది, A section B section. Chari sir senior ఉపాధ్యాయుడు, అతను ఒకటే సెవెంత్ క్లాస్ ఏబీగా అతను ఒకటే ఉండేది సారు. ఏ పిల్లగారు కొత్తగా వచ్చిన యువకునివి, నేను ఏ తీసుకుంటాను నువ్వు బి తీసుకో, క్లాస్ టీచర్ ఉండవని నాకు చెప్పాడు. ఇక నాకు చాలాసార్లు చేసినటువంటి సర్వీస్ లో చాలా విషయాలు నాకు చెప్పిండు. పాపం ఇప్పుడు అతను లేడు, చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ ఆయన నా జీవితానికి చాలా ముందుండి తోడ్పడ్డాడు. అదేవిధంగా ఈ మీరు అందరూ కూడా అందరి ఆర్థిక పరిస్థితి ఒక విధంగా ఎప్పుడు ఉండదు. కొందరు ఆర్థికంగా ఉంటారు, కొందరు ఆర్థికంగా తక్కువ ఉంటారు. ఇప్పటి పరిస్థితిలో కూడా అందరూ ఒక విధంగా లేరు. ఉన్న వాళ్ళు లేని వాళ్ళకు కొంచెం సహాయ సహకారాలు చేసుకోండి. అదేవిధంగా ఏదైనా విచారకరమైనటువంటి సంఘటన ఏర్పడినట్లయితే ఇప్పుడు మనకు ఒక గ్రూప్ క్రియేట్ చేశారు కదా, అందులో మీరు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పార్టిసిపేట్ కానీ మమ్మల్ని కూడా అందులో మీరు కలిపారు కాబట్టి మేము కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. అదేవిధంగా ఈ స్కూల్ నుండే నాకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చింది. అప్పుడు మన లక్ష్మణ సార్ గారే నన్ను నా సర్వీస్ బుక్ లో రాసి పంపించడం అనేటువంటి జరిగింది. మళ్ళొకసారి అవకాశం ఉంటే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ గా ఈ చంద్రబాబు చేయాలనేటువంటి అవకాశం ఉండే నాకు రాలేదు.
తర్వాత రెండో మూడోసారి కూడా అవకాశం వస్తే హెడ్ మాస్టర్ అనేది చేయాలని ఉండే. ఎందుకంటే ఈ విలేజ్ అట్లాంటి, స్టూడెంట్స్ అట్లాంటి, ఈ వాతావరణం ఆ విధంగా ఉంటుంది. మనం ఒక అరే ఏంద్రంటే ఏం మాట్లాడకుండా ఉండేటోళ్ళు అంటే ఆ రోజున, అంతేనా? అయితే అనుకోకుండా మన వరగాని కుమార్ సింగ్ సార్ వచ్చాడు. నేను ఇక్కడ మళ్ళీ రాకుండా పెద్ద కొరపలు పోయి పెద్ద కొరపలు నుండి ఇప్పుడు ప్రస్తుతం అంతా ఇలా పనిచేస్తున్నాను. అదేవిధంగా మీరు మీ పిల్లల్ని మీ స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నట్టుగా ఇప్పుడు మాకు తెలుస్తుంది ఒక్కొక్కరు పరిచయ కార్యక్రమంలో. ఇంకా మీరు కొన్ని వదులుకొని మీ పిల్లల్ని ఇంకా ఎక్కువ స్థాయిలో చదివించండి. ఇప్పుడు ఈమె చెప్పింది చాలా బాధపడ్డది, మాకు కూడా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు అనుకోకుండా మళ్ళీ నక్కం దొరికినట్టుగా మన సాంబే సార్ తీసుకొని అలా పడేసిండు. ఇప్పుడు తన జీవితం ఒక రకంగా మారింది. ఇప్పుడు ఆయన జీవితానికి మీ జీవితానికి కొంత తేడా ఉంటుంది ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనకు కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు. కాబట్టి మీరందరూ కూడా ఈ అభినందన, ఈ పూర్వ విద్యార్థి ఆత్మీయ సమ్మేళనానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ఒక మనం అందరం కుటుంబ సభ్యుల మాదిరిగా ఉన్నాము. ఈ ఈ టెంపుల్ ఎప్పటికీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తాము. అందరం మెలుగుతూ ఉండేవాళ్ళు. తర్వాత నేను కూడా ఇక్కడ రెండు సంవత్సరాలు కిరాయి ఉన్నాను బండారు సత్యం ఇట్లా. దాదాపు నేను ఏడో తరగతిలో మీకు అందరికీ క్లాస్ టీచర్ ఉండేది, A section B section. Chari sir senior ఉపాధ్యాయుడు, అతను ఒకటే సెవెంత్ క్లాస్ ఏబీగా అతను ఒకటే ఉండేది సారు. ఏ పిల్లగారు కొత్తగా వచ్చిన యువకునివి, నేను ఏ తీసుకుంటాను నువ్వు బి తీసుకో, క్లాస్ టీచర్ ఉండవని నాకు చెప్పాడు. ఇక అది నాకు చాలాసార్లు చేసినటువంటి సర్వీస్ లో చాలా విషయాలు నాకు చెప్పిండు. పాపం ఇప్పుడు అతను లేడు, చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ ఆయన నా జీవితానికి చాలా ముందుండి తోడ్పడ్డాడు. అదేవిధంగా ఈ మీరు అందరూ కూడా అందరి ఆర్థిక పరిస్థితి ఒక విధంగా ఎప్పుడు ఉండదు. కొందరు ఆర్థికంగా ఉంటారు, కొందరు ఆర్థికంగా తక్కువ ఉంటారు. ఇప్పటి పరిస్థితిలో కూడా అందరూ ఒక విధంగా లేరు. ఉన్న వాళ్ళు లేని వాళ్ళకు కొంచెం సహాయ సహకారాలు చేసుకోండి. అదేవిధంగా ఏదైనా విచారకరమైనటువంటి సంఘటన ఏర్పడినట్లయితే ఇప్పుడు మనకు ఒక గ్రూప్ క్రియేట్ చేశారు కదా, అందులో మీరు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పార్టిసిపేట్ కానీ మమ్మల్ని కూడా అందులో మీరు కలిపారు కాబట్టి మేము కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. అదేవిధంగా ఈ స్కూల్ నుండే నాకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చింది. అప్పుడు మన లక్ష్మణ సార్ గారే నన్ను నా సర్వీస్ బుక్ లో రాసి పంపించడం అనేటువంటి జరిగింది. మళ్ళొకసారి అవకాశం ఉంటే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ గా ఈ చెన్నారావుపేటలో చేయాలనేటువంటి అవకాశం ఉండే, నాకు రాలేదు.
తర్వాత రెండో మూడోసారి కూడా అవకాశం వస్తే హెడ్ మాస్టర్ అనేది చేయాలని ఉండే. ఎందుకంటే ఈ విలేజ్ అట్లాంటి, స్టూడెంట్స్ అట్లాంటి, ఈ వాతావరణం ఆ విధంగా ఉంటుంది. మనం ఒక అరే ఏంద్రంటే ఏం మాట్లాడకుండా ఉండేటోళ్ళు అంటే ఆ రోజున, అంతేనా? అయితే అనుకోకుండా మన ఉలగాని కుమార్ సింగ్ సార్ వచ్చాడు. నేను ఇక్కడ మళ్ళీ రాకుండా పెద్ద కొనుక్కోలు పోయి పెద్ద కొనుక్కోలు నుండి ఇప్పుడు ప్రస్తుతం అంతా ఇలా పనిచేస్తున్నాను. అదేవిధంగా మీరు మీ పిల్లల్ని మీ స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో ఉన్నట్టుగా ఇప్పుడు మాకు తెలుస్తుంది ఒక్కొక్కరి పరిచయ కార్యక్రమంలో. ఇంకా మీరు కొన్ని వదులుకొని మీ పిల్లల్ని ఇంకా ఎక్కువ స్థాయిలో చదివించండి. ఇప్పుడు ఈమె చెప్పింది చాలా బాధపడ్డది, మాకు కూడా బాధాకరంగానే ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు అనుకోకుండా మళ్ళీ నక్కం దొరికినట్టుగా మన సాంబే సార్ తీసుకొని పోయి అలా పడేసిండు. ఇప్పుడు తన జీవితం ఒక రకంగా మారింది. ఇప్పుడు ఆయన జీవితానికి మీ జీవితానికి కొంత తేడా ఉంటుంది ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనకు కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు. కాబట్టి మీరందరూ కూడా ఈ అభినందన, ఈ పూర్వ విద్యార్థి ఆత్మీయ సమ్మేళనానికి మమ్మల్ని అందరూ పిలిచినందుకు ఒక మనం అందరం కుటుంబ సభ్యుల మాదిరిగా ఉన్నాము. ఈ ఈ టెంపుల్ ఎప్పటికీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తాము అందరూ.
చేసి ఈయన ఫస్ట్ ఇరవై ఐదు గ్రాములు, సెకండ్ పది గ్రాములు, పన్నెండు గ్రాములు అని మెడల్స్ తీసుకొచ్చి ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఒక త్రీ ఇయర్స్ ఇచ్చారు. అంటే మళ్ళీ ఫస్ట్ సెకండ్ నైన్త్ వాళ్ళకు ఈ వేలో వాళ్ళు ట్రాక్ చేయాలని చెప్పి డిక్షనరీస్ ఇచ్చారు.
ఏది నైన్త్ వాళ్ళు ఇచ్చి వీళ్ళు వీళ్ళు క్యాచ్ చేయాలి, సిల్వర్ సిల్వర్ మెడల్స్ క్యాచ్ చేయాలని ఈసారి నన్ను ప్రోత్సహించాడు. ఆ ప్రోత్సహించినందుకు ఆ సార్ నిజంగా కూడా ధన్యవాదాలు. ఆయన చేసుకున్నటువంటి ఎప్పుడు కల్చరల్ గా మాట్లాడి ఏంటంటే ఎవరు కోఆపరేట్ చేయట్లేదు విలేజ్ లో అంటే, సార్ మీరంటే చేయండి సార్, మేము ఆల్రెడీ అంటే నేను ఒక్కరిని వచ్చే జెండా వందనానికి విలేజ్ లో ఎవ్వరు రాజకీయ నాయకులు రాకున్నా కూడా సార్ పిలవడం చేత జెండా వందనానికి వచ్చి ఆ కనీసం వాళ్ళు తీసుకున్నటువంటి స్పీచ్ జాయిన్ అయిపోయేది. అప్పుడు ఇప్పుడు మీరు చెప్తుంటే మేము ఆ రోజు ఎంత కష్టపడ్డామో అది మెమొరీ అయిపోయి సరిత చెప్పింది కదా, ప్రతి ఏడుపు వస్తుంది.
అతను మన బీటెక్ సాఫ్ట్వేర్ ఇంజనీరు, తర్వాత హైకోర్టు లాయర్. మాకు మ్యారేజ్ చేశాను, ఒక పాప. మరి మా కోడలు కూడా హైకోర్టు లాయర్. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం గడిచిపోయింది, ఇంకా ముందు గడిచిపోవాలంటే మీరందరిలో మీలో కూడా మీ పిల్లలలో ఎవరు కానీ బీటెక్ చేసిన వాళ్ళు ఉంటే, అది సాఫ్ట్వేర్ లో త్రిబుల్ ఈ ఉన్న వాళ్ళైతే మేము మాకు కంపెనీ ఉంది విజువల్ టెక్నాలజీ అని హైటెక్ సిటీలో ఉంటుంది, అది అమెరికా బ్రాంచ్. మరి దానికి మా మా అబ్బాయి సీఓగా పనిచేస్తాడు. రిక్రూట్మెంట్ అథారిటీ అంతా మా దగ్గరే ఉంటుంది. ఇప్పటికి చాలా మందిని ఆడపిల్లలని మగపిల్లలని రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటాం, చేస్తాం. కానీ మన అన్ని కంపెనీల లాగా మాకేమిస్తాం రిక్రూట్మెంట్ చేస్తే అని మేము ఎలా ఆశించాం. ఎందుకంటే మేము ఆల్రెడీ రిచ్, ఎంతో సంపాదించాం కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులతో చాలా బాగా ఉన్నాం కాబట్టి మా దగ్గర చదువుకున్న పిల్లల పిల్లలు బీటెక్ లో ఉన్న చాలా పిల్లలు ఉన్న ఎవరు నిన్నా కానీ తప్పకుండా మా కంపెనీలో ఎలాంటి తీసుకోకుండా జాబ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, ఇస్తున్నాం కూడా. కాబట్టి కాకపోతే ఒకటే సాఫ్ట్వేర్ అయ్యి బీటెక్ సాఫ్ట్వేర్ అయ్యి ఉండాలి, త్రిబుల్ అయ్యి ఉండాలి, ఉంటేనే తీసుకుంటాం. మరి మీకు ఏ అవసరం ఉన్నా కానీ మా నెంబర్లు తీసుకోండి, ఆ గ్రూపులో మమ్మల్ని కూడా పెట్టండి. మీకు ఎలాంటి ప్రోగ్రామ్కైనా కానీ మేము తప్పకుండా రావడానికి ప్రయత్నం చేస్తాం ఎల్లవేళలా. ఓకే, మరి ఆయుష్ ఆరోగ్యాలతో మీరు ఇంకా పెద్దగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ.
మీ మీ పేరేం పేరు సార్? సార్ మీ పేరేం పేరు సార్? మీ పేరు చెప్పండి. మీ మీ పేరు చెప్పండి.
పేరు కృష్ణమూర్తి, పుల్లూరు కృష్ణమూర్తి.
మీ ప్రాపర్ ఎక్కడ? మీ ప్రాపర్ మీ ప్రాపర్ ఎక్కడ?
మా proper Warangal city, Yellamma Bazar. Thank you sir.
Sir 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 head master గారు sir sir Lakshmi sir sir next Devendra sir phone చేస్తారు sir. Sir Devendra sir.